Jayaram murder కేసులో ముగ్గురు వ్యక్తులు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. rakes reddy, విశాల్, శ్రీనివాస్ కలిసి హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు.
అయితే జయరామ్ హత్య కేసులో మరొక నిందితుడు విశాల్ పేరు కూడా ఇప్పటికే వెలుగులో రావడం జరిగింది. అయితే విశాల్ సంబంధించి చూసినట్లయితే ఇతను రౌడీ షీటర్ నగేష్ మేనల్లుడు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అయితే మేనల్లుడైన మేనల్లుడైన విశాల్ చేత కొంతకాలం నుంచి అసాంఘిక కార్యక్రమాలు నగేష్ చేయిస్తున్నట్టు కూడా విచారణలో బయటపడడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే రాకేష్ రాకేష్ నగేష్ ఇద్దరు కూడా క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కలిసి కూడా చాలా కాలం నుంచి కూడా సెటిల్మెంట్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే నగేష్ అయితే రాకేష్ దగ్గరికి మేనల్లుడైన అయితే మేనల్లుడైన విశాల్ని తీసుకురావడం జరిగింది. విశాల్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి గత కొంతకాలం నుంచి రాకేష్ అండ్ విశాల్ గత కొంతకాలం నుంచి వీళ్ళిద్దరు కలిసి తిరుగుతున్నారు. వీళ్ళిద్దరు కలిసి కూడా రెండు మూడు సెటిల్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ మధ్య కాలం అంటే జయరామ్ హత్య కంటే ముందు ఒక వారం రోజుల ముందు కూడా తన ప్లాన్ అయితే జయరామ్ని ఏ విధంగా చంపుతున్నాం, ఎందుకు చంపుతున్నాం, జయరామ్ని చంపితే తమకు వచ్చే లాభం ఏంటి, ఇవన్నీ కోణాల మీద రాకేష్, విశాల్ తర్వాత నగేష్ ఈ ముగ్గురు కూడా పూర్తి తీవ్ర స్థాయిలో చర్చించినట్లుగా ఈ విచారణలో బయటపడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో విశాల్ విశాల్ రాకేష్ తర్వాత నగేష్ ముగ్గురు కలిసి ముందస్తుగా జయరాంను చంపాలనుకున్నారు. అయితే అప్పుడు ఉన్న నగేష్ అయితే భయపడిపోయి అక్కడ ఇంట్లోంచి ఏదో చంపాలనుకున్న టైంలో అక్కడి నుంచి నగేష్ వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత నగేష్ నగేష్ రాకేష్ తర్వాత శ్రీనివాస్, వాచ్మెన్ అయిన శ్రీనివాస్ ఈ ముగ్గురు కలిసి అయితే జయరాం హత్య చేశారు. జయరాం హత్య చేసిన తర్వాత తమకు పెద్ద ఎత్తున వందలాది కోట్ల రూపాయల ఆస్తులు తమకు వస్తాయని చెప్పి కూడా అది రాకేష్ ఇటు విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే జయరాం చేత కొన్ని వైట్ బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకున్నాడు ఆ rakes reddy. అయితే ఈ బాండ్ పేపర్లు అన్ని కూడా ఆస్తులను రాయించుకొని ఆస్తులన్నీ ఈ పేపర్లతోటి కోర్టులలో ఆ ప్రాపర్టీల మీద లిటిగేషన్ తయారు చేసి వాటి మీద పూర్తిగా లబ్ధి పొందామని చెప్పి కూడా రాకేష్ విశాల్కు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తన లైఫ్ను, నీ లైఫ్ను పూర్తి స్థాయిలో సెటిల్ చేస్తాను, నీ లైఫ్ మొత్తం ఒక బంగారు భవిష్యత్తు అవుతుంది, అంతేకాని ఈ హత్యలో నీ పేరు ఎక్కడ కూడా బయటికి రాకుండా కూడా చూసుకుంటా అని చెప్పి విశాల్కు రాకేష్ హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే విశాల్ రాకేష్ ఏదైతే ఇద్దరు కలిసి జయరాం హత్య చేశారు. అయితే హత్య చేసిన తర్వాత కూడా ఏదైతే నందిగామ పోలీసులు విచారించిన సమయంలో విచారించిన సమయంలో కూడా అక్కడ విశాల్ పేరును కూడా ఈ రాకేష్ చెప్పలేదు, అక్కడ ఉన్న పోలీసులు కూడా దీన్ని వెరిఫై చేయలేదు. అయితే ఇక్కడ హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు విచారణలో పూర్తి స్థాయిలో విచారణ చేసినప్పుడు విశాల్ పేరు కూడా బయట రావడం జరిగింది. దీంతో విశాల్ని ప్రస్తుతానికి పోలీసులు అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. విశాల్ సంబంధించి చూసినట్లయితే పెద్ద మొత్తంలో ఆస్తుల కోసమే జయరాం హత్య చేసినట్లుగా ప్రస్తుతానికి పోలీసులు చెప్తున్నారు. ఇంకా విచారణ కొనసాగుతుంది. విశాల్, రాకేష్ తర్వాత నగేష్ తర్వాత మరొకరు శ్రీనివాస్, ఈ నలుగురు పాత్ర కూడా పూర్తి స్థాయిలో కూడా బయటకు తీసే ప్రయత్నాలు తాము చేస్తామని అధికారులు చెప్తున్నారు.
Thank you Ramesh Vaitla.